Hi hello guys, welcome to my YouTube channel Nagini Bujjamma farmer. చూస్తున్నారా, farmer వీడియోసే ఎక్కువ ఉంటాయి నా ఛానల్లో. ఒక్క video కూడా మిస్ కాకుండా చూసేయండి ఫ్రెండ్స్. farming అంటే మీలో చాలామందికి ఇష్టమే ఉంటుంది కదా, కొంతమంది farming అంటే తెలియని వాళ్ళు కూడా ఉంటారు. ఈ రోజుకైతే శనగ చెట్లు ఇడిపించడము అయిపోయిందన్నమాట. అంటే రోజు ఆరబెట్టడము, మళ్ళీ కుప్పకేయడం, ఆరబెట్టడము, మళ్ళీ కుప్పకేయడం, ఇదే సరిపోయింది ఫ్రెండ్స్ మాకైతే. అంటే గట్టిగా వర్షం ఏం రాదు, కాకపోతే ఒక్కొక్క చినుకు వస్తుంది. మళ్ళీ నైట్లో ఒకవేళ గట్టిగా వస్తే తడిసిపోతాయి, అప్పుడు నైట్ టైంలో మళ్ళీ ఎత్తడం కష్టమైపోతుంది అని చెప్పేసి ముందుగానే ఇలా కుప్పకేసుకునేస్తాం అన్నమాట. మళ్ళీ తెల్లవారి మళ్ళీ ఆరబెట్టుకోవాలి. కనిపిస్తుందా? ఇంకా 2 ఎకరాలు ఉంది ఫ్రెండ్స్ మాదైతే వేరుశనగ పెరకడం. మేమైతే శనక్కాయలు అంటాం మా సైడు, శనగ చెట్లు, శనక్కాయలు. కొంత సైడు పల్లీలు, వేరుశనగ అంటారు కదా, మేమైతే శనక్కాయలు అంటాము. వేరే అన్న కర్నూలు సైడ్ అయితే బుడ్డలు అంటారంట. నాకైతే బుడ్డలు అంటే ఫస్ట్ టైం అస్సలు అర్థం కాలేదు, బుడ్డలా ఏం బుడ్డలబ్బా అనుకున్నా. అలా ఉంటుంది ఈ ట్యూబ్ లైట్, అర్థమవుతుందా? ఇప్పుడైతే కుప్పకు నూకేసినాను. మళ్ళీ బావతో చేపిస్తున్నావు, నువ్వు కూర్చున్నావు అనకండి. ఇందా వరకు నేను కూడా కుప్పకేసినాను, ఇంకా చివర్లో video తీసుకుందామని చెప్పేసి వచ్చాను అంతే, ఇంకేం లేదు. ఓకేనా? మా videos మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.